గత కొంతకాలంగా ఆర్జీవీ దర్శకత్వంలో చెప్పుకోదగ్గ హిట్ రాలేదు. 2018లో నాగార్జునతో చేసిన ఆఫీసర్ అనే సినిమా రామ్ గోపాల్ వర్మకి మళ్లీ గుర్తింపు తీసుకువస్తుంది అని అందరూ భావించారు. కానీ అది ఆశించిన స్థాయిలో ఆడలేదు. ఇండియన్ సినిమా ఇండస్ట్రీలో ఒకప్పుడు విభిన్నమైన కథలు, ట్రెండ్ సెట్టింగ్ సినిమాలతో ప్రేక్షకులను ఆకట్టుకున్నారు ఆర్జీవీ. అయితే ఇప్పుడు వర్మ తన మునుపటి ఫామ్ను తిరిగి పొందేందుకు పెద్ద స్థాయి పాన్ ఇండియా ప్రాజెక్టును ప్లాన్ చేస్తున్నట్లు సమాచారం. ఈ భారీ చిత్రాన్ని మైత్రి మూవీ మేకర్స్ నిర్మించనుండటం విశేషం. వర్మ తన దృష్టిని ఇప్పుడు పక్కా కమర్షియల్ ఎలిమెంట్స్ ఉన్న కథలపై పెడుతున్నట్లు తెలుస్తోంది. ఈ ప్రాజెక్టు కోసం Bollywood megastar Amitabh Bachchan, Malayala super star Fahadh Faasil లాంటి స్టార్ నటీనటులను లైన్లో పెట్టారు వర్మ. ఇండస్ట్రీలోని టాప్ యాక్టర్స్ అందర్నీ తన ప్రాజెక్టులో చూపించే విధంగా వర్మ ప్లాన్ చేస్తున్నారు. ఈ ప్రాజెక్టుతో పాత ఆర్జీవీ తిరిగి మనకు కనిపించే అవకాశాలు ఉన్నాయని సినీ వర్గాలు చెబుతున్నాయి. ఈ సినిమాకు సంబంధించి ఇంకా పూర్తి స్థాయి నటీనటుల వివరాలు వెల్లడి కాలేదు. కానీ వర్మ తనదైన మార్కు ఉన్న కథను నటన పరంగా హై రేంజ్ మేకింగ్ ఉండేలా ప్లాన్ చేస్తున్నాడని తెలుస్తోంది. ఈ ప్రాజెక్ట్ పాన్ ఇండియా స్థాయిలో తెరకెక్కనుండటంతో ప్రతి పరిశ్రమ నుంచి ఒక స్టార్ యాక్టర్ను ఎంపిక చేసేందుకు ప్రయత్నాలు చేస్తున్నారట. బాలీవుడ్, కోలీవుడ్, టాలీవుడ్, మల్లువుడ్ నుంచి ప్రముఖ నటీనటులను తీసుకుని సినిమా రేంజ్ను మరింత పెంచాలనే ఆలోచనలో ఉన్నట్లు సమాచారం. వర్మ ఫామ్లో లేకపోయినా అతని టాలెంట్ను నమ్మి ఒప్పుకునే స్టార్స్ సంఖ్య ఎక్కువగానే ఉంది అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. అయితే వర్మ గతంలో చేసిన గ్యాంగ్స్టర్ డ్రామాల తరహాలో కాకుండా పూర్తి స్థాయిలో కొత్త కాన్సెప్ట్తో ఈ సినిమాను తెరకెక్కించనున్నారని తెలుస్తోంది. ముఖ్యంగా ఆయన ఈ ప్రాజెక్టుతో తన ఫ్లాప్స్ ను కవర్ చేసి మళ్లీ హిట్ డైరెక్టర్ గా నిలవాలనే పట్టుదలతో ఉన్నట్లు సినీ వర్గాలు చెబుతున్నాయి. ఇప్పటికే ఈ ప్రాజెక్ట్ మీద భారీ అంచనాలు నెలకొన్నాయి. ఈసారి మైత్రి మూవీ మేకర్స్ వంటి ప్రముఖ బ్యానర్తో కలిసి పనిచేస్తుండటంతో ఈ సినిమాకు అన్ని వర్గాల్లో మంచి ప్రచారం లభించే అవకాశం ఉంది. మరి చూద్దాం, ఇప్పటికైనా ఆర్జీవీ తన బుర్రకు పని చెబుతారో లేదో.